బాక్సాఫీస్ వద్ద పుష్పరాజ్ హవా ఇంకా కొనసాగుతుంది. గతేడాది డిసెంబర్ 5న థియేటర్లోకి పుష్ప 2 సరికొత్త రికార్డులు సృష్టిస్తూ దూసుకెళ్తుంది. కేవలం 6 రోజుల్లోనే 1000 కోట్ల మార్కు దాటేసిన పుష్ప 2 తాజాగా మరో రికార్డు క్రియేట్ చేసింది. విడుదలైన 4 వారాల్లోనే అరుదైన మార్కును చేరుకుంది. 28 రోజుల్లో 1799 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ విషయాన్ని నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ వెల్లడించింది. ఇదే జోరు కొనసాగితే మరికొద్ది రోజుల్లోనే 2000 కోట్ల మార్కు చేరుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. సుకుమార్ బన్నీ కాంబోలో వచ్చిన ఈ సినిమా హిందీలో రికార్డులు సృష్టిస్తోంది. రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే రికార్డులు తిరగరాస్తుంది. ఇప్పటి వరకు టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద 770 కోట్ల పైగా నెట్ వసూలు రాబట్టింది. దీంతో హిందీలో అత్యధిక వసూలు రాబట్టిన తొలి డబ్బింగ్ మూవీగా నిలిచింది. అంతేకాకుండా రెండో వారం వీకెండ్లో 100 కోట్లు సాధించిన తొలి హిందీ చిత్రంగానూ ఘనత సొంతం చేసుకుంది. ఓవర్సీస్లోనూ పుష్పరాజ్ హవా కొనసాగుతుంది. నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు 15 మిలియన్ డాలర్ల పైగా వసూళ్లతో దూసుకెళ్తుంది. ఇప్పటికే ఆస్ట్రేలియాలోనూ నేపాల్ పుష్ప 2 కలెక్షన్ సరికొత్త రికార్డు సృష్టిస్తుంది. బుక్ my షోలో అత్యధిక టికెట్స్ బుకింగ్ చేసిన మూవీగాను ఘనత సొంతం చేసుకుంది. ప్రపంచవ్యాప్తంగా కేజీఎఫ్ 2 సాధించిన రికార్డును పుష్ప 2 దాటేసింది. పుష్ప 2 లైఫ్ టైం కలెక్షన్స్ను కేవలం 10 రోజుల్లోనే అధిగమించింది. అంతేకాకుండా రాజమౌళి బ్లాక్ బస్టర్ మూవీ RRR 1309 కోట్ల రికార్డును సైతం తుడిచిపెట్టేసింది.